అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ భట్టిప్రోలు విజయలక్ష్మి గారు. అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మా.
అమ్మ, కార్తీక మాసం స్టార్ట్ అవబోతుంది. శివుడికి అలాగే విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన మాసం ఈ కార్తీక మాసం. సో ఈ కార్తీక మాసం 20కా, 21కా, 22కా ఏ డేట్ కి ప్రారంభం అవుతుంది? ఇంకొకటి ఏంటంటే ఆకాశ దీపం ఇంట్లో వెలిగించవచ్చా లేకపోతే గుడిలోనే వెలిగించాలా?
Very good. రెండు ప్రశ్నలు అడిగారు. ఒకటి, ఏ రోజు నుంచి ప్రారంభం అవుతుంది? ముఖ్యంగా ఏ రోజు నుంచి అంటే ముందర రోజు అమావాస్య రాత్రి అయిపోయాక ఆ తెల్లవారుతూనే స్టార్ట్ అయినట్టే లెక్క. సాధారణంగా మనకి ఏదైనా సరే ఒక తిథి కానీ ఒక నెల కానీ ఏదైనా ఒకటి వచ్చింది అంటే మనమంతా చంద్రమానాన్ని బట్టి మన నెల నడుస్తుంది. నెల అంటాం, అందుకే నెలవంక, ఆ నెల అనే పదం అక్కడి నుంచే వచ్చింది. ఆ పదాలన్నీ అలాగే వచ్చాయి. కనుక ఈ నెల మార్పు ఎప్పుడు జరుగుతుంది అంటే ఏ రోజైతే సూర్యోదయ సమయానికి, మనకి సూర్యోదయం నుంచి సూర్యోదయం దాకా ఒక రోజు కింద లెక్క. ఈ రోజు అనే పదం ఉర్దూ పదం, మనం దినం అనాలి, ఒక దినం కింద లెక్క. అంటే ఒక రోజు ఇక్కడి నుంచి ఇక్కడికి మొదలైందంటే సూర్యోదయం నుంచి సూర్యోదయం దాకా ఈ 24 అవర్స్ గ్యాప్, 24 అవర్స్ ఉండకపోవచ్చు. మనం 24 అవర్స్ అంటున్నాం. గ్రెగేరియన్ క్యాలెండర్ ప్రకారం రాత్రి 12 దాటంగానే తారీఖు మారిపోతుంది.
అవును,
తారీఖు మారిపోతుంది. అక్కడి నుంచి రెండో రోజు తారీఖు స్టార్ట్ అయిపోతుంది. మళ్ళీ ఇది సరిగ్గా 24 గంటలు మధ్యలో ఈ సమయం ఉంటూ ఉంటుంది. అలా కాకుండా మన చాంద్రమానం ప్రకారం కానీ సూర్యమానం ప్రకారం కానీ బార్హస్పత్యమానం అంటే బృహస్పతి అనుసరించి ఆ గ్రహ గతులను అనుసరించి చేసేటటువంటి మానాన్ని కానీ ఖచ్చితంగా 24 గంటలు ఉండాలని నియమం లేదు. అది మనకు కనిపించినంత అది మారుతూ ఉండంగానే, అది ప్లేస్ మారంగానే మనకి మారిపోతూ ఉంటుంది. దాని లాటిట్యూడ్ లాంగిట్యూడ్ మారంగానే మనకి మారిపోతూ ఉంటుంది సమయం ఇక్కడ. కనుక అది అందుకే మనకి అధిక మాసాలు అలా వస్తూ ఉంటాయి. గమనిస్తారా?
అవును.
ఒకసారి మొన్న దసరా మనకి 11 రోజులు వచ్చింది.
అవును, నవరాత్రులు.
నవరాత్రులు 9, నవ అంటే 9.
9.
పోనీ దసరా అన్నాం కనుక 10వ రోజు కూడా కలుపుకుని రాజరాజేశ్వరి సంబరాన్ని కూడా కలుపుకుని 10, 11వ రోజు కూడా వచ్చింది.
10వ రోజు. అవును.
ఎందుకు వచ్చిందంటే ఆ తిథులు అలా ఆ సమయంలో ఎక్కువసేపు ఎక్స్పాండ్ అయ్యాయి అవి. ఇప్పుడు తగ్గిపోతే తగ్గిపోతాయి. కనుక సూర్యోదయ సమయానికి మన పూజ చేసే నిత్య పూజలో సంకల్పంలో కూడా ఏ రోజు ఏ తిథి చెప్పుకోవాలి అంటే సూర్యోదయం సమయంలో ఏ తిథి ఉందో ఆ తిథినే చెప్పుకోవాలి. ఒక్కొక్కసారి సూర్యోదయమైన కాసేపటికి ఆ తిథి వెళ్ళిపోతుంది, కొత్త తిథి వచ్చేస్తుంది.
అవును, ఆఫ్టర్నూన్కో ఈవినింగ్కో వెళ్ళిపోతుంది.
అప్పుడు ఎలా చెప్పుకోవాలి? సూర్యోదయం తిథినే చెప్పుకుంటూ, అదే ప్రామాణికం, అదే చెప్పుకుంటూ ఇప్పుడు ఈ ప్రస్తుత సమయంలో ఈ తిథి ఉంది అని కూడా చెప్తాం.
ఓకే. ఓకే.
అది పద్ధతి. కనుక మనకి ఈ 20వ తారీఖు అనుకుంటా ఈసారి దీపావళి రాత్రిపూట అమావాస్య వచ్చింది. 21 నుంచి మన కార్తీక మాసం మొదలు. ఆ మాసం మొదలయ్యే కాలమే అది. ఎప్పుడైతే ఆ తిథిని బట్టి చంద్రుడికి మొత్తం 16 కళలు కదా, పాడ్యమి నుంచి చతుర్దశి, 14, పున్నమి, అమావాస్య, మొత్తం ఈ 16 కళల్లోనే ఇది తిరుగుతూ ఉంటాడు ఎంతసేపటికి.
అవును.
ఎప్పుడైతే అది మారిందో మనమే కాదు, మన పక్కన ఇతర దేశంలో ఉన్న ఇతర మతాల వాళ్ళు కూడా ఇదే పాటిస్తారు. ఒక ఆంగ్ల సంవత్సరాది అని గ్రెగేరియన్ క్యాలెండర్ని ఫాలో చేసేవాళ్ళు, క్రిస్టియన్ క్యాలెండర్ ఫాలో చేసేవాళ్ళు, వాళ్ళు మాత్రమే ఆంగ్ల సంవత్సరాదిని పాటిస్తారు. కానీ మన పూజల సమయానికి కానీ అన్నిటికి కానీ మనం పాటించాల్సింది ఇదే. కానీ యూనివర్సల్గా మనకు క్యాలెండర్ అలవాటు అయిపోయి ఉంటుందిగా. ఇప్పుడు యూనివర్సల్గా ఏ అంటే ఇలా రాస్తాము, 1 అంటే ఇట్లా రాస్తాము అని ఒక సింబల్ పెట్టుకున్నాం కదా.
ఒక సింబల్ పెట్టి.
కనుక యూనివర్సల్గా క్యాలెండర్ మనం అదే ఫాలో అవుతున్నాం. ఎందుకంటే ప్రపంచంలోని ఇతర దేశాలన్నీ ఫాలో చేసేదే మనం ఫాలో చేయకపోతే మనం ఒక దారిలో వాళ్ళు ఒక దారిలో వెళ్తే మనకి మ్యాచ్ కాదు, అప్పటికి కమ్యూనికేషన్ సరిగా అవ్వదు. కానీ మన పూజల పద్ధతి ప్రకారం ఇదే చేయాలి. నెల రాత్రిపూట ఉన్న సమయంలో అమావాస్య పండుగ చేసాం, తెల్లారుతూనే మనకి కార్తీక మాసం మొదలు. కనుక అది కార్తీక మాసం సమయం. కార్తీక మాసంలో మనం ఎట్లా పూజలు చేసుకోవాలి అదే కదా అడిగారు. రకరకాల దీపాలు పెడతాము, ఉపవాసాలు ఉంటాము, అభిషేకాలు చేస్తాము. ఆ నెలంతా శివుడికి విష్ణువుకి చాలా ఇష్టమైన నెల అని మీరు కూడా చెప్పారు.
ఓకే.
దామోదర మాసం అంటారు. ఇదే మాసాలకు వేరే పేర్లు కూడా ఉన్నాయి. దాన్ని దామోదర మాసం అంటాం. ఈ మాసాన్ని, కార్తీక మాసాన్ని ఆ దామోదర మాసం అంటే, దామోదరుడు అంటే ఎవరు? కడుపులో నుంచి పద్మము కలిగినటువంటి పద్మనాభుడు అంటే దామము ఉదరమునందు గల విష్ణువు, విష్ణు మాసం.
ఓకే.
కనుక ఇది విష్ణుమూర్తి పేరుతో అది విష్ణు మాసం. కనుక విష్ణుమూర్తికి ప్రత్యేకత ఏంటి? మరి తులసి కళ్యాణం చేస్తున్నామా, తులసి పూజలు చేస్తున్నామా కార్తీక మాసంలోనే? ప్రత్యేకంగా తులసి కళ్యాణం, తులసికి దామోదరుడికి అని చెప్పి ఒక తులసి దాంట్లో ఉసిరి చెట్టు పక్కన పెట్టి ఈ రెండింటికి కలిపి కళ్యాణం చేస్తున్నాం కదా.
అవును. అవును.
మరి ఇక్కడేమో శివపార్వతులకు పూజ చేస్తున్నాం, అక్కడేమో తులసి దామోదరులకు పూజ చేస్తున్నాం. ఇద్దరికీ కూడా చాలా ప్రముఖమైన నెల ఇది. ప్రముఖమైన నెల అంటే ఈ సమయంలో ఋతువులు మారి ఇంకో ఋతువు వస్తుంది. అంటే ఇప్పుడు శరద్ ఋతువు వచ్చేసింది. వచ్చేసి నెమ్మదిగా ఈ శరద్ ఋతువు కార్తీక మాసం వెళ్ళేసరికి వెళ్ళిపోతుంది.
అవును.
వెళ్ళిపోయి మళ్ళీ అప్పుడు కొద్ది చలికాలం అది అన్నీ మనకి మొదలైపోతూ ఉంటాయి కదా. ఆ సమయంలో ఋతువులు మారేటప్పుడు మనం చేసుకునే పండుగలు అన్నమాట ఇవన్నీ. ఇది దక్షిణాయనంలోనే మనకి ఎక్కువ పండుగలు కనిపిస్తాయి ఉత్తరాయణంలో కంటే కూడా. ఎందుకని దక్షిణాయనంలో దేవతలందరూ పడుకొని ఉన్నారు. మరి వాళ్ళకి మనం ప్రత్యక్షంగా కనిపిస్తే ప్రత్యక్షంగానే పూజ చేసుకుంటాం అనుకుంటాం.
అవును.
లేనప్పుడు వాళ్ళ సాంకేతికంగా వాళ్ళ పటాలు విగ్రహాలు పెట్టుకుని పూజ చేసుకుంటున్నాం అనమాట. లేకపోతే వాళ్ళు ఎదురుకుండానే ఉన్నారన్న భావనతోనే ఉత్తరాయణంలో ఏం పూజ చేసినా తక్షణం చేరుతుంది అన్నారు. దక్షిణాయనంలో ఏ పూజ అయినా చేస్తే కాస్త ఆగి చేరుతుంది అన్నారు. దక్షిణాయనంలో నక్షత్ర మార్గంలో ఇవన్నీ జరుగుతాయి. అంటే నక్షత్ర మార్గంలో వెళ్తాయి మనం చేసే పూజలు ఫలితాలు అన్నీ. అది సంగతి.
అమ్మ, అలాగే ఈరోజు ఈ కార్తీక మాసం అంతా నది స్నానాలు చేస్తారు. అసలు నది స్నానం చేయడానికి గల కారణాన్ని ఏంటి?
నది స్నానం చేయటానికి కారణం ఏంటి? నదికి ఒక వరం ఉంది. ఇంద్రుడికి బ్రహ్మహత్య పాతకం వచ్చింది ఒకసారి. అప్పుడు తన బ్రహ్మహత్య పాతకం ఒక నలుగురికి ఎవరైనా రండి నా పాతకం పంచుకుంటే నేను మళ్ళీ చక్కగా పరిపాలన చేసుకుంటా, ఇంత పాపంతో నేను పరిపాలన చేయలేకపోతున్నాను అంటాడు. అంటే అప్పుడు నాలుగు ముందుకు వచ్చాయి. ఒకటి నీరు, ఒకటి భూమి, ఒకటి స్త్రీ, ఒకటి వృక్షం.
హ్మ్.
ఈ నలుగురికి వచ్చాయి. ఈ నలుగురికి మళ్ళీ నాలుగు వరాలు కూడా ఇచ్చాడు.
హ్మ్.
నదికి ఇచ్చిన వరం ఏంటంటే, నీలో ఎవరైనా సరే, నది అంటే నీటికి ఇచ్చిన వరం, నీలో ఎవరైనా స్నానం చేస్తే వాళ్ళ పాపాలు పోతాయి.
హ్మ్.
ఇప్పుడు కూడా చూడండి, మనం అశుభ్రంగా ఉండి స్నానం చేయంగానే శుభ్రపడిపోతున్నామా?
అవును.
అవునా? నీరు పోసుకోగానే, నదిలో మునకేయంగానే, సముద్రంలో మునకేయంగానే పాపం ఏంటంటే వాటి నీటిలో వచ్చే నురుగు పాపం.
హ్మ్.
ఆ నురుగు పక్కకు పెట్టేసి ఆ నురుగుతోనే తుంగ మొక్కలు మొలిచి యాదవ కుటుంబం అంతా వంశమే నాశనం అయిపోయింది. పాపం అట్లా ఉంటుంది. కనుక అది నురుగు జాగ్రత్తగా తీసేసి నీటిలో స్నానం చేస్తే అప్పుడు చాలా స్వచ్ఛమైన నీరు, కదలని నీరు అంటారు. అందుకనే అలాంటి చోట వెళ్ళి స్నానం చేస్తే, సముద్ర స్నానాలు కూడా కార్తీక మాసంలో చాలా పుణ్యం చేస్తే ఆ పుణ్యం చక్కగా మన శుభ్రపడాలి కదా.
హ్మ్.
ఎక్కడ లోపల బయట కూడా, లోపల అంతరంగంగానూ శుద్ధిపడాలి, అంతరంగా బాహ్యంగానూ శుద్ధిపడాలి.
బయట.
ఈ రెండు శుద్ధులకి నీరు శుద్ధి చేసేటటువంటి వరం పొందింది కనుక స్నానం చాలా ప్రత్యేకం.
హ్మ్.
అందుకని మొత్తం శుద్ధిపడాలని తల స్నానాలు కూడా చేస్తూ ఉంటారు. ఆరోగ్యం బాగాలేని వాళ్ళు తల స్నానాలు చేసి అనారోగ్యం పడితే ఎవరు ఏమీ చేయలేరు. అది ముక్తి మార్గం, అదే ముందుగా చూపురా అన్నట్టు అది ముందరే ముక్తి మార్గం చూపించేస్తుంది. కనుక అలాంటి పనులు చేయకుండా మన శరీర ఆరోగ్యం కూడా చూసుకోవాలి. ఎన్నో రకాలైనటువంటి అనారోగ్యాలు ఉంటాయి. బీపీ, షుగర్ లాంటివి నిత్యం మనతో పాటే ఉండేటటువంటివి ఉంటాయి.
అవును.
అలాంటి వాటిలో ఉన్నప్పుడు ఉపవాసాలు చేసేటప్పుడు కానీ, స్నానాలు చేసేటప్పుడు కానీ, కొంతమందికి చన్నీటి ఎలర్జీ ఉంటుంది, కొంతమందికి ఈ కాలంలో జలుబు పట్టుకుంటే వదలదు.
అవును. హ్మ్.
అలాంటి వాళ్ళందరూ కాస్త చూసుకొని చేయాలి.
చూస్
ఎందుకంటే శరీరం కూడా సహకరించాలి కదమ్మా.
అవును.
కనుక ఈ శరీరానికి కష్టపెట్టకుండా, ఎందుకని ఈ శరీరం ఆద్యం కలు ధర్మ సాధనం. శరీరం లేకపోతే ధర్మ సాధనానికి మార్గం లేదుట.
నిజమే.
ధర్మ సాధనానికి మార్గమే శరీరం. శరీరం ఉంటే కదా నువ్వు చక్కగా నోటితో స్తోత్రం చదువుతున్నావు, చేతితో పూజ చేస్తున్నావు, అవునా? కనుక శరీరం లేకపోతే కాళ్ళతో ఆలయానికో ఎక్కడికో వెళ్తున్నావు, చేత్తో దానం చేస్తున్నావు, ఇవన్నీ చేస్తున్నాము అంటే అర్థం ఏంటి?
హ్మ్.
శరీరం ఉండాలి.
ఆ!
శరీరం లేకపోతే ఏమి చేయలేవు. అందుకే దేవతలు కూడా అప్పుడప్పుడు అవసరార్థం శరీరం ధరించి వచ్చి కొన్ని పనులు చేసి వెళ్తూ ఉంటారు. కనుక ఈ నదీ స్నానం అందుకని ప్రత్యేకం ఈ సమయంలో. ఈ సమయంలో అని కాదు, ఏ సమయంలో అయినా ఎప్పుడైనా స్నానం చేస్తే శుద్ధి అయిపోతుందా లేదా? కనుక ఆ శుద్ధి కోసం కార్తీక మాసంలో చలిగా ఉన్నా కూడా వెనకబడకండి, స్నానం చెయ్యండి అని చెప్పటం.
పోతుంది. కానీ ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఎక్కువ చేస్తుంది. ఆ!
చలిగా ఉన్నదని ముడుచు కూర్చోకండి, చలి మొదలవుతోంది, మొదలవనివ్వండి, అయినా కూడా మీ శుద్ధి చాలా మీకు ముఖ్యం అని చెప్పటం, అది స్నానం.
ఓకే అమ్మ, మరి ఆకాశ దీపం అంటే ఏంటి అసలు?
ఆకాశదీపం గుళ్ళోను పెట్టుకోవచ్చా, ఇంట్లో పెట్టుకోవచ్చా అని అడిగారు.
ఇంట్లో పెట్టుకోవచ్చు.
రెండు చోట్ల పెట్టుకోవచ్చు. గుళ్ళల్లో గుడి వాళ్ళే పెడతారు. చాలా మంది అది ఆకాశ దీపానికి నెయ్యి నూనె కూడా తీసుకెళ్ళి ఇస్తూ ఉంటారు, ఒత్తులు అన్నీ తీసుకెళ్ళి ఇస్తూ ఉంటారు. చేసి అది పైకి ధ్వజస్తంభం దాకా దీపస్తంభం అని ఒకటి ఉంటుంది, ఆ దీపస్తంభం దాకా పైకి తీసుకెళ్ళి ఎత్తి పెట్టి ఈ నెల రోజులు పితరులకి దీపాలు చూపించడమే. పైకి వెళ్తున్నారు కదా పాపం, వాళ్ళు ఇంకా దారిలో ఉన్నారు, అక్కడ ట్రాఫిక్ ఉంది, నెమ్మదిగా వెళ్తున్నారు. వాళ్ళు వెళ్ళేదాకా వాళ్ళకి ఆకాశ దీపం చూపిస్తాం. ఇంట్లో పెట్టుకోవచ్చా అంటే ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు.
ఓకే.
ఎప్పుడూ కూడా లక్ష్మీదేవికి దీపం పెట్టేటప్పుడు, లేకపోతే చుట్టూ మన దిక్పాలకులు వీళ్ళందరూ దేవతలే కదా, వీళ్ళందరికీ దీపాలు పెట్టేటప్పుడు మధ్యలో ఒక దీపం పెట్టి చుట్టూ 8 దీపాలు, 8 దిక్కులకి, 8 దిక్కులకి 8 దీపాలు పెట్టి మధ్యలో ఒక దీపం పెడితే అంటే 9 మొత్తం, ఈ 9 ఈ విధంగా పెట్టినప్పుడు అది సరైన దీప అమరిక అన్నమాట.
9 అవుతాయి.
ఆ విధంగా దీపం పెట్టి బయట పెడితే ఎత్తుగా అక్కడ అంటే అక్కడి నుంచి ఆకాశం కనిపించాలి.
కనిపించాల.
ఇప్పుడు మన ఇంట్లో ఇక్కడ పెట్టుకుంటే ఆకాశం కనిపించదు, ఇక్కడ ఇంట్లో పెట్టుకుంటే మామూలు దీపం, లక్ష్మీ దీపం కాబట్టి మధ్యలో లక్ష్మిని కూడా పెట్టుకోండి. 8 వైపుల లక్ష్మీ పూజకి ఇది ఒక ప్రత్యేకమైందమ్మా. మధ్యలో లక్ష్మీదేవి విగ్రహమో పటమో పెట్టుకుని 8 వైపులా 8 దీపాలు పెట్టి లక్ష్మీ అష్టోత్తరమో, మీకు కనకధారాస్తవమో, స్త్రీస్తుతో మీకు తోచినది స్తోత్రం చదువుకుని అమ్మవారికి పూజ చేసుకుని పాయసాన్ని నైవేద్యం పెడితే, పాలు బెల్లమో నైవేద్యం పెడితే అమ్మవారు సంతోషించి మనకి వరాలు ఇస్తుంది. ఆకాశ దీపం ఇదే అమెరికాతో మధ్యలో కూడా ఇంకొక దీపం వేసి ఒక ఉయ్యాల లాంటి దాంట్లో పెట్టి, అంటే పుల్లిలాగా పైకి లాగేసి పైకి కనిపించాలి కదా, ఆ విధంగా పెట్టి ఆకాశ దీపాన్ని గాలిలో పెట్టడం, పెట్టి అది ఆకాశం చూడాలి,
పెట్టి. ఆ మిడిల్ ఉన్నది ఆకాశాన్ని చూస్తారు.
అది దానికి ఆకాశం కనపడాలి. అపార్ట్మెంట్లో ఎక్కడ పెట్టుకుంటే మనకు ఆకాశం కనపడుతుందో అక్కడ పెట్టాలి.
<chuckles>
మామూలు ఇళ్లల్లో ఏ మేడ మీదో తీసుకెళ్ళి పెట్టుకోవచ్చు. కొంతమంది పాతకాలపు ఆచారాలు ఉన్న వాళ్ళు ఇంట్లో ఒక స్తంభం పాతిస్తారు, దీపస్తంభం, దాని మీద పెడతారు. పెడితే ఆ స్తంభం నుంచి పైకి ఆకాశమేగా, అలాగా.
పై.
కనుక ఆకాశ దీపానికి ప్రయోజనం కూడా పితరులకి దీపం చూపించటమే, దేవతలని తృప్తిపరచటమే, దిక్పాలకులని తృప్తిపరచటమే. అందరిని దిక్పాలకులందరూ తృప్తిపరిస్తే ఆ దీపానికి ఇక దిక్కుదోషం లేదు. దిక్కుదోషం లేక అందరూ దేవతలు మనల్ని వరాలు ఇస్తారు, వాళ్ళు తృప్తి చెందుతారు. వరాలు ఇస్తారో లేదో ముందర మన పట్ల వాళ్ళు ఇష్టపడతారు, మనం చేసిన పూజని స్వీకరిస్తారు.
ఇష్టపడతారు.
అది చాలు కదా మనకి.
చాలు.
తర్వాత ఎప్పుడు కూడా కర్మ మాత్రమే మనం చేయాలి, ఫలితాన్ని వదిలేయమన్నాడు కదా శ్రీకృష్ణుడు.
భగవద్గీతలో చెప్పాడు కదా, మా ఫలేషు కదాచన, ఫలం సంగతి నువ్వు మాట్లాడకన్నాడు. కర్మ చెయ్యి, అంతవరకు నీ ధర్మం చెయ్యి, చేశాక ఏం చేయాలో నేను చూసుకుంటా, నాకు వదిలేయమన్నాడు. కనుక ఇవన్నీ చేసి దేవుణ్ణి తృప్తిపరచడం వరకే, దేవతలని తృప్తిపరచడం వరకే మన ధర్మం, అంతవరకు చేయాలి.
అమ్మ, మొత్తం మీద ఈ కార్తీక మాసం ఏ రోజు ప్రారంభమవుతుంది, ఈ ఆకాశ దీపం, ఈ నది స్థానాల విశిష్టత తెలియజేసినందుకు ధన్యవాదాలు.